నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శివరుద్ర సాధు గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి సింధూర్ ఎక్కడ విన్నా ఇప్పుడు దేవస్తోంది పాకు కాలరాత్రి అసలు ఏ విధంగా చేశారో ఇంకా మర్చిపోలేకపోతున్నాం రెండు మూడు వారాలు గడిచింది ఆ ఎంత మంది మహిళల సింధూరాన్ని జరిపేశారో ఆ ఇరవై ఆరు మంది ప్రాణాలు వెతికి మరి కేవలం మగవాళ్లనే చంపారు వాటికి ప్రతీకారమే ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ ఆపరేషన్ సింధు అని ప్రత్యేకించి పాకిస్తాన్ దగ్గరలో పి ఒక దగ్గరలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద స్థావరాలపైన అర్ధరాత్రి ఒంటి గంట నుంచి ఒంటి గంట వరకు జరిగిన అటాక్ అనేది ఇక నెక్స్ట్ లెవెల్ అండి అదైతే కరెక్ట్ గా టార్గెట్ చేసి మరి ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా పౌరులు ఎవరికి ఇబ్బంది కలగకుండా కరెక్ట్ గా ఆ స్థావరాల పైనే ఇలా మార్చడం సర్జికల్ స్ట్రైక్ సక్సెస్ అవ్వడం కూడా చూసాం మనం ఇంకా వారు మొదలైంది అన్నట్టే ఏం చెప్తారు ఆపరేషన్ సినిమర్ పైన మంచి ప్రశ్న మోడీ గారికి ఏంటమ్మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఎలా చెప్పొచ్చు అంటమా ఒక కృతజ్ఞతకి కూడా చాలా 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 ప్రత్యేకంగానే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సుమారు ఒక మూడు వారాలు మేరన్నట్టుగానే మనమంతా ఈ బోడి లింగ జరుగుతున్నాం ఇక్కడ అసలు మెయిన్ జరుగుతున్న విషయాలను వదిలిపెట్టి దేశ రక్షణలో ఒక ఛానల్ వాళ్ళు వచ్చేసి ఇట్లా ఇట్లా జరుగుతుంది స్వామి ఇట్లా జరుగుతుందని చెప్పేంతవరకు తెలుసుకోలేని పరిస్థితిలో కూర్చున్నాం ఈ రోజుల్లో మన దగ్గర జరిగిన విషయాలన్నీ దేశం మొత్తం జరిగే విషయాలన్నీ ఛానల్ వాళ్ళందరూ తీసుకొచ్చి ఈరోజు మీరన్నా ఆ సింధూరమే భారత మాత ముఖ్యంగా సింధూరం ఉన్న పేరు పెట్టడానికి కారణాలు కూడా గమనించి డీప్గా చూస్తే అమ్మా మన దగ్గర నేను ఒక విషయం ఏం చెప్తా అంటే నరేంద్ర మోడీ గారి గురించి కారణ జన్మడానికి గతంలో సంవత్సరం క్రితం కూడా చెప్పాను ఒకప్పుడు అమ్మ మన దగ్గర ఆఫ్ఘాన్ దేశస్థులు మనం దండయాత్రకు వచ్చారు ఇది చాలా స్పష్టమైన టైం కాబట్టి చెప్తున్నాను గతంలో కూడా నేను చెప్పాను అఘోరాల ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేశారంట మన ఆడపిల్లలు ఎక్కడిపోయారు అఫ్ఘన్ దేశస్తులు ఇది కూడా ఉన్నది చాలా ఇది రికార్డెడ్ మన దగ్గర మగవాళ్ళందరితోని ఈ చంపడాలు మన మీద గుడులు గోపురాల మీద దండయాత్ర చేసి నిధుల నిక్షేపాలు తీసుకుపోయి మన ఆడపిల్లల్ని ఎత్తుకపోయి మానసిక పైశాచికత్వమైన ఆనందం పొందారు ఇది రికార్డెడ్ వంద సంవత్సరాల క్రితం గోకులంలో జరిగింది ఇది అంటే ఇక్కడ చూడండి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మన ఈ కట్టు బొట్టు చీర ఈ మర్యాదకి వాల్యూ చాలా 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 మంది పకడ్బందీగా వ్యూహాత్మకంగా వచ్చింది ఇప్పుడు అదే ఇప్పుడు రిపీటెడ్ గా చూస్తే ఆడవాళ్ళ విషయంలో దెబ్బ కొట్టారు అంటే ఆడవాళ్ళ మనోభావాలను దెబ్బతీశారు అనంటే ఆడవాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు అనంటే ఆడవాళ్ళ యొక్క తెలివి ఇల్లు సంసారం అనేది ఎంతటి సున్నితమైన ఆలోచనని దెబ్బతీయగలిగారు అనంట వాళ్ళకి మానవత్వం లేదు అని అర్థం ఒక సాధువులం కాబట్టి నేనేం చెప్పవచ్చు అంటమ్మా ఛానల్లో కానీ ఎక్కడైనా చాలా ప్రేక్షకులు చూసే వాళ్ళకేందంటమ్మా ఒక కులం కులాన్ని వ్యతిరేకించడం సహజమే ఒక మతాన్ని తర్వాత ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని వ్యతిరేకరించవచ్చు నీ గ్రంథం వేరు కావచ్చు నా గ్రంథం వేరు కావచ్చు కానీ మానవ జాతి మాత్రం మానవత్వంతో ఉండాలి ఈ మానవత్వం కూడా లేని యొక్క మారణ హోమం అది కాబట్టి మానవత్వమే లేని దగ్గర ఏ విలువలని మనం ఆలోచించవచ్చు ఈరోజు సింధూరని పెట్టడానికి సింధూరం ఇప్పుడు ఏదైతే నీ నిధికి సంబంధించి నీళ్ళకి సంబంధించిన పోతూ వస్తున్న ఆ దారికి సంబంధించిందే కానీ భారత మాతకు సంబంధించిన ముద్దు బిడ్డలకి ఇచ్చిన మర్యాదకి ఈరోజు సింధూరం అని పేరు పెట్టారు కదా ఇప్పుడు సింధూరం అనే విషయమే చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఇప్పుడు మీరు నేను కూర్చోను సింధూరం అంటే ఆడవాళ్ళ యొక్క బొట్టు ఆడవాళ్ళ యొక్క కట్టు అనుకోవడం ముమ్మాటికే తప్పు ఈ సింధూరం అనేది మన జాతి గౌరవం ఒక ఆడపిల్ల లేనిది యావత్ సృష్టి లేదు నవగ్రహాలు అంటారు మీకు తెలిసిందే నవగ్రహాలలో నవ అంటేనేమో తొమ్మిది కదా తొమ్మిదిలో ఐదు పంచభూతాలు శివుడైతే నాలుగు ఆదిపరాశక్తి ఈ శక్తి ఎవరు తెలుసు అమ్మా ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్వణ వేదం ఈ నాలుగు వేదాలు ఎంత వివరంగా రాసి ఉందంటే స్త్రీ నాలుగు వైపుల లేనిది శివుడే లేడు పంచభూతాలు నిలబడేది ఎక్కడ భూమి మీద పంచభూతాలు శాసించేది ఎక్కడ భూమి మీద ఇవి నిలబడలన ధరణి మాత్రమే మొయ్యాలి కాబట్టి శివుడి గురించి శాసనాల్లో ఏమ్రాసి ఉంటదంట ఆయన పుట్టింది ప్రకృతాంబకే అంటారు ప్రకృతి అయ్యకే అన్నారు తాంబ అంటే శివుడు కూడా తల్లి గర్భం నుంచే వచ్చాడని రుజువు లేకపోయినా ఒక రుజువు కాబట్టి ఏంటంటే ఈ సుం ఈ సింధూరం అన్న పేరు మన యావత్ భారతదేశానికి కీర్తి ప్రతిష్టతలు భరతుడు మన దేశాన్ని పాలించి ఒక పేరు తెచ్చాడు మన సప్తఋషుల గురించి మాట్లాడిన అంత పేరులో ఏం తాగుని తెలుసా అమ్మా ఇక్కడ మన దగ్గర ప్రశాంతత గౌరవం శత్రువు వచ్చి నాకు అమ్మ నేను ఓపెన్ చేయాలి అని చెప్పగలుగుతా శత్రువు వచ్చి అర్ధరాత్రి డోర్ కొడితే తీసే ఒకే ఒకే వ్యక్తులం మనం డోర్ తీసే వ్యక్తులు మనమే వాడు వచ్చి పొడుస్తాడని తెలిసినా కూడా ఆకలి అవుతుందేమో లేకపోతే దాహం అవుతుందేమో అంతెందుకు తల్లి వీధి చివరన బిచ్చగాడ కూర్చుంటే ఎవరో ఒకళ్ళు పోయి హడావుడిగా పోతారు చూడండి అది పట్టుకొని పోతారు వాడు తినేసేసి అక్కడే ఉంచాడా కడిగాడా మనల్ని తిట్టాడా విషయం పక్కన పెట్టండి కంచంలో అయితే భోజనం పోతుంది ఫస్ట్ అంటే అంత గౌరవం మన రక్తంలో ఋషి పరంపర నుంచి వచ్చింది తల్లిది ఈరోజు వాళ్ళు మానవత్వం లేకుండా ఎంత యవనస్తులు కాలక్షేపానికి పిల్లల కాలక్షేపానికి వచ్చిన ఒక అంత ప్రశాంతమైన వాతావరణము టూరిస్ట్ ప్లేస్ ని ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో అంత స్థితికి తెచ్చింద బాధ ఇప్పుడు టీవీ ఛానల్ ఓపెన్ చేయడానికి ధైర్యం కావాల్సి వస్తుంది ఇప్పుడు మీరు గమనించండి ఈ వన్ వీక్ లో ఎందుకంటే ఏ న్యూస్ ఎక్కడి నుంచి స్ప్రెడ్ అయితుంది ఎవరు భయంకరంగా మాట మాట్లాడతారు ఏ స్త్రీ పరిస్థితి ఏమవుతుందో ఇన్ని విషయాల్లో నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి చాలా చాలా గౌరవప్రదమైనది అది భారతదేశం మొత్తం ఎదురు చూసిన సమయం నైన్టీ ఎయిట్ లో అమ్మా నైన్టీ ఎయిట్ లో నాకు తెలిసి కార్గిల్ వారు జరిగింది అప్పుడు అంత అవగాహన లేదు ఎయిత్ సెవెంత్ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఏజ్ అప్పుడు ఒక యుద్ధం అంటే ఏందో తెలియదు ఆ యుద్ధం ఎవరెవరికి జరిగింది బార్డర్లో జరిగింది అంటారు ఆ మన బార్డర్స్కి వాళ్ళకని ఈ ఈ బార్డర్లలో జరిగిన ఇష్యూ కూడా ఎవరికి తెలియదు కానీ ఇప్పుడమ్మ ఐదు సంవత్సరాలున్న ప్రతి పౌరుడికి తెలుసు ఏం జరుగుతుందో అంటే ఛానల్ దేశంలో ఉన్నాం అంటే మన కంట్రీలో జరుగుతున్న మన భారతదేశంలో జరుగుతున్న అటాక్స్ అన్ని మనం అవగాహన మీద ఉన్నాం ఎన్ని ఛానళ్లలో ఎంతమంది న్యూస్ వింటున్నా చూడండి చాలా మంది స్టేటస్లు ఇవన్నీ పెడుతుంటే ఖచ్చితంగా తెలియనోడికి ఒక అవగాహన వస్తుంది ఏం జరుగుతుందో చూసుకోవాలని మరి ఇలాంటి విషయంలో దేశ పౌరులందరికీ భవిష్యత్తు గురించి చెప్పే సమయం ఇది ఇప్పుడు మనం ఎంత మంచి నిర్ణయం తీసుకున్నాం చూడండి భారతదేశం భారతదేశ గౌరవం చూడండి మీరు గమనించండి అమ్మా అదేదో మీరు స్థావరాలు మీదనే అటాక్ చేశారు అన్నారు మనం అందరం కలిసి ఒక దగ్గరికి వెళ్ళి అటాక్ చేయలేదు చూసారా శత్రువుని మనం ఏరుతున్నాం దాంట్లో కూడా మానవత్వంతోనే ఏరుతున్నాం ఇది కదా మన అఖండ భారతదేశ గొప్ప చరిత్ర ఇప్పుడు వాళ్ళు చూడండి వయస్సు సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు చూడకుండా ఆడామగా చూడకుండా ఈ విధముగా లెక్క పెట్టుకుంటూ పోయిన దాంట్లో మనం చూడండి లెక్క పెట్టుకుంటూ పోతున్నాం ఇబ్బంది లేకుండా మళ్ళా అదేదో అర్ధరాత్రి జరిగింది అది ఆ సమయం ఇక్కడ వచ్చింది ఇలా జరిగిందంట అని చెప్తున్న దాంట్లో మన దగ్గర ఇంకా మానవత్వం ఉందనే అర్థం దానికి ఇప్పుడు ఆ దేశ పౌరులందరికీ గౌరవీయాలి మనం వాళ్ళంత ధైర్యం చేస్తున్నారు వాళ్ళందరి కుటుంబాలు ఉన్నాయి పిల్లలు ఉంటారు సంసారాలు ఉంటాయి సౌభాగ్యాలు ఉంటాయి కదా ఒక విషయం చెప్పాలంటే ఈ ఆపరేషన్ సింధూర్ లో నిజంగా సింధూర్ ఉంటదో పోతుందో అని ఎదురు చూసే ఆ సౌభాగ్యవతులు ఉన్నారమ్మా ఇంకా నిజమే కదా సింధూర్ అని పేరు పెట్టిన దాంట్లో అది ఉంటదో పోతుందో అని అనుకున్న ఆ పౌరులు ఉన్నారు యుద్ధంలో చూసారు కాబట్టి ఏంటంటే ఇది అంత సులభంగా పోయే బొట్టు కాదు అది అందులో పాల్గొన్న వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి ధైర్య సాహసంగా వెళ్ళారు తల్లి ఉంటది పిల్లలు ఉంటారు ఎంతమందికి ఎన్ని బాధ్యత లేవమ్మా కాబట్టి ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రిపీట్ కాకూడదు ఇప్పుడే అన్ని సర్దు అనగాలే ఈ స్టూడెంట్ బాగా గమనించండి మీరే అడిగారు నన్ను ఉగాది గురించి అన్నప్పుడు విశ్వవసు సంవత్సరం అన్నప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పాను ఆ రోజు చెప్పింది కూడా యుద్ధాల గురించి ఒకటి చర్మ వ్యాధుల గురించి ఒకటి భూకంపాల గురించి మాట్లాడము వీటి గురించి ఈ విశ్వ అన్న దాంట్లో ఉన్నదే ఇది ఈ విశ్వాన్ని మనం చేస్తున్నదే ఈ ఫిల్టరైజేషన్ ఇప్పుడు ఇక్కడ మనల్ని ఫిల్టర్ చేస్తున్నాం ఈ ఇయర్ లో మేము చెప్పింది కూడా అదే ఇప్పుడు వచ్చిన ఒక్కొక్క సంవత్సరంలో ఒక సంవత్సరం మారణం మొత్తం ఒక సంవత్సరం వచ్చేసి ఒకరినొకరులో ఈ చర్మ వ్యాధులకు సంబంధించింది ఆడవాళ్ళ మీద పైశాచికత్వానికి సంబంధించింది ఏదో ఏదో ఆత్మహత్యలు అమ్మా ఈ సంవత్సరమే వెరీ క్రిటికల్ నీకు తెలుసా అమ్మా ఈ ఇయర్ ఎండింగ్ లో బ్రహ్మంగారి చరిత్ర బయటపడబోతుంది ఏమని బయటపడుతుందో మీరు అది కూడా గమనించాలి ఛానల్ వారు చెప్తున్నా గారి యొక్క కాలజ్ఞానమే తెలుసు కదా కాలజ్ఞానం పరిహారాలు బయటపడబోతున్నాయి కాలగ్రంథాలు చాలా మంది బయటికి వెళ్ళారు ఎతుకుతున్నారు ము చెట్ల అల్లరి ఎత్తుకుతున్నారు సాధు సత్పురుషులు వెళ్ళారు చాలా మంది వ్యక్తిగతంగా నన్ను అడిగారు శూరుద్ర సాధువు గారు ఆ విషయం చెప్పాలి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి ఓన్లీ నెగిటివ్ చెప్తున్నారు పాజిటివ్ గా మీరు చెప్పండి అని ప్రత్యేకంగా ఫోన్ చేసి అంటే నేనేమన్నా అంటే ఇంకా దానికి పదకొండు నెలల సమయం ఉందమ్మా నెక్స్ట్ ఇయర్ ఉగాదికి కాలగమనంలో వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన తాళపత్రాల్లో మనకి కీస్ దొరకబోతున్నాయి అంటే అన్లాక్ అవుతున్నాయి అన్ని ఇప్పటివరకు ఓన్లీ లాకింగ్ దొరికింది తెల్ల కాకి అని ఇంకేదో ఇంకేదో ప్రళయం అని విజయవాడ ముక్కు అని చెప్పి ప్రళయాలని కదా దీని గురించి ఏమి వెళ్తాయంటే ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా ఏ విధంగా ఎదుర్కోవాలనేది వెళ్ళబోతుంది ఇప్పుడు ఇది సాధు సత్పురుషులందరూ చెప్పబోతున్నారు కూడా అది ఎంతటి ఘనమైనది నేను ఒక క్వశ్చన్ అడిగిన లాస్ట్ ఇంటర్వ్యూలో అన్నట్టు వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి నెగిటివ్ గా చెప్తున్న వాళ్ళు ఆయన చెప్పిన దాంట్లో పరిహారం ఎందుకు చెప్తలేరు అని నేనే అడిగిన చాలా మందిని అడిగిన తర్వాత కొంతమంది బయలుదేరారు ఈ విషయంలో కరెక్టే అడిగారు చాలా మంది గురువులు చెప్తూనే ఉన్నారు నెగటివ్ అయి చెప్తారు దక్షిణ భారతదేశం మునుగోతుంది అంటే అది ఎందుకు మునుగ పోతుంది కారణాలు ఏంది అనేది ఎక్కడుంది అని చెప్పినప్పుడు మనం వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులు వీరాభిమానులు ఉన్నారు నా చేతుల మీదుగా చాలా గుడిలు ఓపెన్ చేశా వాళ్ళు అన్నిన ప్రశ్న అమ్మా స్వామి వారి యొక్క కాలజ్ఞానము భవిష్యత్తుకు ఉపయోగపడేలా ముందుకెళ్ళండి స్వామి ఉన్నారు అదే ఇప్పుడు బయటికి వెళ్తుంది అది రావడం గొప్ప గొప్పది చూడండి ఛానల్ లో పత్తి మంది రావాలి ప్రతి మందికి ఇప్పుడు సాధు సత్పురుషులు మీరు అడిగే క్వశ్చన్ కూడా ఇవ్వేమంటే యుద్ధం జరుగుతుందని ఎన్నో ఏళ్ల క్రితం ఉన్నది మన దగ్గర ఈ యుద్ధం గురించి యుద్ధం గురించి రాసుంది అంతర్యుద్ధం గురించి రాసుంది తర్వాత మఠాల మధ్య మధ్యలో కళా ఘర్షణ గురించి రాసింది ఆడపిల్లల పైశాచికత్వం రాసింది ఎటు గాని అటు గాని ఇటు వచ్చే దేశాన్ని ఈ విధంగా ధర్మం పేరిట జరుగుతుంది అంటే రాసింది కదా దీనికి పరిహారాలు మొదలైనవి ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు మొదలైనవి ఇంకా పటిష్టంగా మొదలు కావాలి కాలజ్ఞానంలో మన దగ్గర ఉన్న వ్యక్తులే ఆయన రాసిన గ్రంథాలని చెడిపేశారమ్మా కానీ పొతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చనిపోయిన రికార్డు లేదు అది గమనించాలి వాళ్ళు పుసుక్కున ఏదైనా గుహల నుంచి బయటికి వచ్చిండే అని అంటే సగం భారతదేశం నిద్రలేస్తుంది ఇక ఆయన ఇంకా బతికే ఉన్నాడు అనేది రుజువులు ఉన్నాయి చనిపోలేడుగా తల్లి పదహారో పది శతాబ్దంలో పుట్టాడు యాభై యాభై ఐదు వరకు ఉన్నాడు ఆ తర్వాత అయినా నేను ఆయన వచ్చే ఇప్పుడు ఇక్కడ ఏ కాల జ్ఞానంలో ఎవరు వచ్చి పడతారో అమ్మా కాబట్టి ఏంటంటే ఆపరేషన్ సింధూర్ నిజంగా అందరికి మీరన్నా సింధూరం ఇవ్వాలి ఆ సింధూరం అందరు కొంగులు బంగారం కావాలి నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు చాలా మంది ఉండాల అలాంటి వాళ్ళకి ఆయుష్ పోయాలి ఒక మాట మాకు చెప్పింది ఏంటంటే అమ్మా నాకంటే ఆశ్రమం లేదు గుడి విషయంలో కొంచెం నడుస్తుంది కానీ పెద్ద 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 సాధు సత్పురుషులు ఉన్నారు పీఠాధిపతులు అందరూ హోమా యజ్ఞాలు చేయొచ్చు కదమ్మా ఒక్కసారి ఆలోచించు తల్లి వాటి వల్ల ఇలాంటి ఉపద్రవాలు ఆగుతాయి ఏమన్నా అంటే సింధూర్ అనే విషయంలో అక్కడ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇక్కడ భగవంతుణ్ణి మనం ఎందుకు ప్రార్థించకూడదు అక్కడొక్కటి యుద్ధం జరుగుతున్నప్పుడు ఇక్కడ మనందరం శాంతియుత హోమాలు ఎందుకు చేయకూడదు క్యాండిల్ పట్టుకొని పోవాలన్నా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అయినప్పుడు అది ఎందుకమ్మా ఇప్పుడు చండయాగం చేస్తారు మన దగ్గర ఎన్నో ఎన్నో యాగాలు రుద్రయాగం చేస్తారు కదా ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక దిక్కు భగవంతుడి బలం వస్తుంటుంది ఒక దిక్కు సైన్యానికి బలం వస్తుంది కదా ఇవి రెండు టాలీ కావడమే ధర్మశాస్త్రం అమ్మ అప్పట్లో యోధులు కూడా హోమం చేశాకే వెళ్ళారుగా ఇప్పుడు పీఠాధిపతులను నేను అడిగేది కూడా ఏంటంటే అమ్మా మనం ఎందుకు స్టార్ట్ చేయలేము అదంతా ఒక్కసారి వెయ్యి మంది కలిసి ఒక హోమం చేసి నిజమైన సింధూరాలని మేము ఈ విధంగా పరోక్షంగా కాపాడుతున్నాము మీరు ప్రత్యక్షంగా వెళ్ళంటమ్మా మంది ఊపిరి వస్తుందమ్మా బలంగా ఇది చేయాలి అని అంటున్నాము ఎవరి పీఠం గురించి వాళ్ళు వచ్చి గొప్పలే చెప్పుడే కానీ మరి భారతదేశం గొప్పతనం ఎవరు చెప్పాలమ్మా వాస్తవం కదా ధర్మాన్ని కాపాడాలి అందరి బాధ్యత నేను చాలా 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 విషయాలు చెప్పాము గతంలో పాటించడం అనేది చూడమ్మా వాళ్ళ పీఠం గొప్పతనం చెప్పుకోవడం కాదమ్మా నీ పీఠం కూడా ఎప్పుడైనా మట్టిలోనే కలిసేది కానీ అసలైన పీఠం భారతదేశం అమ్మా ఈ భారతదేశ పీఠాన్ని కాపాడాలంటే అందరూ రావాల్సింది ధర్మశాస్త్రం ఇదంతా ధర్మం గెలవాలి నరేంద్ర మోడీ గారి యొక్క వివరణ చాలా బలంగా వెళ్ళాలని కోరుతమ్మా ఛానల్ వాళ్ళకే ప్రత్యేకమైన కృతజ్ఞతలు అని ఎందుకు చెప్తూ ఉంటా అంటే ఎప్పుడు కూడా ప్రతి ఛానల్ ఇప్పుడు నేను మాట్లాడితే చాలా మంది చూస్తారు అలాగే వేరే గురువులు వస్తే కూడా చాలా మంది చూస్తారు కదా సో మనం ఏంటంటే విషయాన్ని ఇవ్వడానికి ఉన్నాం కాబట్టి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకోవాలి ఎందుకంటే మీ ఛానలైజేషన్ లేకపోతే ఏంటంటే అందరికీ తెలియదు కదా ఒకప్పుడు ఏంటంటే ఏడు గంటల వార్తలకే వెయిటింగ్ ఇప్పుడు కొత్త వార్తలే కాబట్టి ఇంట్లో ధర్మమైన వార్తలు చెబుతున్నందుకు కృతజ్ఞతలు తల్లి అదమ్మ వివరించారు గురుగారు మీ అభిప్రాయం ధన్యవాదాలు నమస్కారం తల్లి